టీమిండియా ప్రధాన కోచ్ పదవి కోసం ఆస్ట్రేలియా మాజీ క్రికెటర్లను ఎవరినీ సంప్రదించలేదని బీసీసీఐ ప్రధాన కార్యదర్శి జైషా స్పష్టం చేశారు. భారత క్రికెట్ స్వరూపాన్ని సరిగ్గా అర్థం చేసుకున్న వారి కోసమే తీవ్రంగా అన్వేషిస్తున్నామన్నారు. తద్వారా తదుపరి కోచ్ కూడా భారతీయుడేనని సంకేతాలిచ్చారు. భారత జట్టు ప్రధాన కోచ్గా రాహుల్ ద్రవిడ్ పదవీకాలం జూన్ చివరితో ముగియనుంది. మూడో విడత కోచ్గా కొనసాగేందుకు రాహుల్ సుముఖత వ్యక్తం చేయలేదు. ఈ నేపథ్యంలో భారత క్రికెట్ జట్టుకు కొత్త కోచ్ కోసం బీసీసీఐ దరఖాస్తులను ఆహ్వానించింది. ఆస్ట్రేలియా మాజీ క్రికెటర్లకి అందరికీ పాంటింగ్, జస్టిన్ లాంగర్ భారత క్రికెట్ జట్టు కోచ్ పదవి ఆఫర్ను తిరస్కరించినట్లు వార్తలొచ్చాయి. ఈ నేపథ్యంలో అలాంటిదేమీ లేదని జైషా స్పష్టం చేశారు. కొన్ని మీడియా సెక్షన్లలో వస్తున్న వార్తలన్నీ తప్పేనన్నారు. భారత జట్టు కోసం ప్రధాన కోచ్గా సరైన వ్యక్తినే ఎంపిక చేస్తామని, అదంతా ఓ ప్రక్రియ ప్రకారంగానే జరుగుతుందని తెలిపారు. వారి నైపుణ్యంతో జట్టును ఉన్నత శిఖరాలకు చేర్చేవారినే ఎంపిక చేస్తామన్నారు. దేశవాళీ క్రికెట్ గురించి సరిగ్గా తెలియకపోతే కొత్త కోచ్కు ఇబ్బందిగా మారుతుందని, ఇలాంటి విషయాల్లో చురుకైన వారినే తీసుకునేందుకు మొగ్గు చూపిస్తామని జైషా వెల్లడించారు. టీ ట్వంటీ ప్రపంచకప్ ముగిసిన నాటి నుంచి కొత్త కోచ్ బాధ్యతలు చేపడతారు. భారత ప్రధాన కోచ్ పదవి కోసం మే ఇరవై ఏడు వరకు దరఖాస్తుల స్వీకరణ ఉంటుంది. ఇప్పటి వరకు ఎవరు అప్లై చేశారనేది ఇంకా తెలియలేదు. భారత మాజీ క్రికెటర్ గౌతమ్ గంభీర్ కోచ్ పదవి రేసులో ముందున్నట్లు సమాచారం.